హీరో కంచర్ల ఉపేంద్ర బాబుకు ఆత్మీయ సత్కారం.
ఢిల్లీలోని ఆంధ్ర భవన్లో ఇటీవల తెలుగు ఎంప్లాయీస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగిన మెగా ఈవెంట్లో ప్రముఖుల సమక్షంలో సేవా అవార్డు అందుకున్న సినీ హీరో కంచర్ల ఉపేంద్ర బాబుకు ఆంధ్రప్రదేశ్ బ్రాడ్కాస్ట్ జర్నలిస్టుల అసోసియేషన్ విశాఖ జిల్లా అధ్యక్షులు ఈరోతి ఈశ్వర్రావు, కార్యదర్శి కింతాడ మదన్లు ఆత్మీయ సత్కారం చేశారు. ఢిల్లీలో సేవా అవార్డు అందుకున్న ఉపేంద్రబాబు తిరిగి విశాఖ చేరుకున్నారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని సోమవారం ఉదయం ఎంవీపీలోని ఆయన నివాసంలో ఉపేంద్రబాబును కలిసి శుభాకాంక్షలు తెలిపి ఆత్మీయ సత్కారం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సినిమాల్లో నటించడంతో పాటు సేవా కార్యక్రమాల్లో అందరికీ ఆదర్శంగా నిలవడం హర్షణీయమన్నారు. సినిమాల్లో నటించడంతో పాటు ఉపేంద్రబాబు తండ్రి ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్, సినిమా నిర్మాత, టీడీపీ నాయకులు, AP film federation employees association అధ్యక్షులు, ప్రముఖ సంఘ సేవకులు డాక్టర్ కంచర్ల అచ్యుతరావు అడుగుజాడల్లో నడుస్తూ పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు చేపడుతుండడం అభినందనీయమన్నారు. ఉపేంద్రబాబు మాట్లాడుతూ తాను చేస్తున్న సేవలను గుర్తించి అవార్డు రావడం ఆనందంగా ఉందని, ఈ అవార్డు తన బాధ్యతను మరింత పెంచిందన్నారు. ఉత్తరాంధ్ర కళాకారులను ప్రోత్సహించేందుకు ఉపకార్ సంస్థను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. కార్యక్రమంలో సీనియర్ పాత్రికేయులు వైఆర్ఎస్ఎస్ రవికుమార్, పలువురు పాత్రికేయులు, ఉపకార్ ట్రస్ట్ ప్రతినిధులు నాగు, సుధీర్, అరుణ తదితరులు పాల్గొన్నారు.